మార్నింగ్ అండి, welcome back to my channel. ఈరోజైతే మన ఇంట్లో పూరి పిండి ఆయిల్ వేడైపోయింది. మనం చేసుకున్నటువంటి పూరి ఇదిగోండి, మరీ పల్చగా ఉండొద్దు, మరీ మందంగా ఉండొద్దు. ఆయిల్ మంచిగా వేడి చేసి అప్పుడే వేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే పూరీలు మంచిగా పొంగుతాయి. పూరీలు టూ లేయర్స్గా పొంగితేనే పూరీ టేస్ట్ అనేటువంటి సూపర్గా ఉంటుంది కదా. ఫస్ట్ పూరి కాబట్టి కొంచెం ఒక్కోసారి పొంగదనమాట, ఆయిల్ కరెక్ట్గా మనకి హీట్ అవ్వాలి కదా, అందుకోసమని ఇంకొంచెం ఆయిల్ హీట్ అవ్వాలి. మనం ప్రతిసారి పూరీలు చేసుకున్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి ఆయిల్ అంతా తీసేసేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆయిల్ ఉంది చూసారా, దాని లోపలికి వెళ్ళిపోయింది కదా ఆయిల్. ఆయిల్ అంతా తీసేసి పక్కన పెట్టేసి టిష్యూ పేపర్ పైన వేద్దాము. నెక్స్ట్ పూరీ తీసుకుందాము. ఇంకా చూడండి ఎంత మంచిగా పొంగిందో. ఇలా మంచిగా పూరీలు పొంగుతూ ఉండాలి. తర్వాత ఎడ్జెస్ కూడా మంచిగా కాలనివ్వాలి. ఇలా సైడ్ కంటూ ఎడ్జెస్ని కూడా మంచిగా కాల్చుకోవాలి. పూరీని అయితే మేము చేసేటప్పుడు, అమ్మా నీకోసమే చల్లగా ఉన్నాయి నీళ్ళు, వద్దంటే బంద్ చేసుకో. ఇప్పుడు అఖిల్ ఇప్పుడే వచ్చాడు, లేట్ అయిపోయింది ఆల్రెడీ, క్వార్టర్ ఎయిట్ అవుతుంది, ఎయిట్ ఫిఫ్టీన్కి వెళ్ళిపోవాలి తను. ఇలా ఒక్కొక్కటి పూరి తీస్తూ డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా నేను అఖిల్కి ఒక ఫోర్ ఫైవ్ చాలు, అందుకని అవి అదే గిన్నెలో వేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఫైవ్ పూరీలు చేశాను విత్ చోలే కర్రీ అనమాట. చూపిస్తాను కర్రీ కూడా. ఇలానే అన్ని పూరీలు మంచిగా చూసారు ఎంత మంచిగా పొంగుతున్నాయో. మీకు పూరికి కాంబినేషన్ ఏది ఇష్టం? పిండి కర్రీ ఇష్టమా, చోలే కర్రీ ఇష్టమా? కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మొన్న మా ఆయన బర్త్డే రోజు అడిగితే వద్దు అన్నాడు. సర్లే నిన్న శనగలు నా ఈవినింగ్ స్నాక్స్ కోసమని నానబెట్టాను అనమాట. శనగలు పల్లీలు వద్దు తినాలనిపించట్లేదు, రేపు మార్నింగ్ పూరీ చేసేయి అన్నాడు అనమాట. సర్లే అనేసి దాంట్లోకి వెళ్ళి పల్లీలు అన్నీ ఏరేసి చోలే కర్రీని అయితే చేసేసా. చూసారా ప్రతి పూరి మంచిగా పొంగుతుంది. కొంతమంది తెల్ల తెల్లగా ఇష్టం ఉంటుంది, నేనైతే కొంచెం గోల్డెన్ కలరే వేస్తాను. మా హస్బెండ్ కూడా గోల్డెన్ కలర్ వస్తేనే ఇష్టం అనమాట, మెత్త మెత్తగా ఉంటుంది లేకపోతే లోపల. ఇవన్నీ కూడా అలానే కాల్చుకుంటాం. మనకి శనగల కర్రీ అని చెప్పా కదా, సడన్గా గుర్తుకొచ్చింది. ఆయనతో తినేసి వచ్చిందమ్మా. ఇదిగోండి శనగల కర్రీ విత్ పూరి. పూరి అఖిల్ తినడం ఫినిష్ అయిపోయింది.
అదొక్కటి తినేసే నాన్న, నేను పెట్టింది ఫైవ్ ఏ ఫైవ్లకి వెళ్ళి మళ్ళీ ఫోర్ ఒకటి ఇచ్చి పెట్టినావు. ఆయనతో ఆరెంజ్ తినేసి ఓకేనా. ఆరెంజ్ స్నాక్స్ బాక్స్ పెట్టించాను అనమాట, ఎక్కువైతే అన్నాడు, అందుకే ఇప్పుడు తినేసేయి అని చెప్పాను. మనము దేవుడికి ప్రసాదంగా పెట్టిన పాలు ఉన్నాయి కదా, వాటిని టీ చేస్తున్నాను. ఒక్కోసారి ఈవినింగ్ చాయ్ పెట్టుకున్నప్పుడు కానీ లేదంటే పాలు తాగినప్పుడు కానీ మిక్స్ చేసేస్తాను. ఇప్పుడు టైం మస్తు అవుతుంది కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం తింటాను అనేసి చాయ్ పెట్టుకొని తాగేద్దాను నేను. ఆల్రెడీ లెవెన్ అవుతుంది. బర్రె పాలు, ప్యాకెట్ పాలు అయితే మ్యాక్సిమం మానేసాము. నిమ్మ చూపిస్తాను, నేను మీకు చెప్పాను కదా, ఇట్లా చెట్టు టచ్ చేయగానే రాయి రాలిపోయింది కదా. ఒక్కసారి ఇట్లా ఫోన్ పట్టుకో, ఈ చేత్తో పట్టుకుని నువ్వు తింటాను, బుక్ పెట్టుకో. ఇదిగోండి సీడ్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. చిన్న కాయ అయినా కానీ సీడ్స్ మంచిగా వస్తాయి. ఇదిగోండి చెట్టు పైన మంచిగా మక్కుతుంది అనమాట. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, మనం ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా కానీ చెట్టు పైన మక్కాలి అంటే మనం వాటికి ఇచ్చేటువంటి ఫర్టిలైజర్స్ని బట్టి చెట్టు అనేటువంటిది మంచి కాతను పువ్వుని ఇస్తుంది. దాంతోపాటు వచ్చేటువంటి కాయ పూత మంచిగా ఉంటుందని చెప్తాను కదా. ఇది కూడా ఎంత బాగా వచ్చింది, బుజ్జి కాయ కానీ మంచిగా కాయ మక్కింది. ఈరోజు అఖిల్కి స్నాక్స్ బాక్స్ ఇదే అనమాట. ఇది దీంతో పాటు మన తోటలో వచ్చినటువంటి అంజీరు. ఇదిగోండి అంజీర్ నేనే ఓపెన్ చేసి ఒకసారి కడిగేసాను అనమాట. కాయ కడిగేసి లోపల ఎలా ఉందో ఒకసారి చెక్ చేసి ఇస్తాను, ఎందుకంటే మనం ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత మనం ఉండం కదా, అందుకోసమని ఇలా ఓపెన్ చేసేసి అయితే ఇచ్చాను. ఇప్పుడు రెండు ఇవ్వాలా ఒకటి ఇవ్వాలా? ఇది ఇవ్వాలా? యాక్చువల్గా ఇంతకంటే పెద్ద రెండు కాయలు వచ్చాయి, కానీ అవి పక్షులు మొత్తం తినేసాయి. మార్నింగ్ అండి. ఏంది అక్క సింకుని చూపిస్తుంది అనుకుంటున్నారా? మనకి ఈ యొక్క డ్రైన్స్ అనేటువంటివి బ్లాక్ అవుతూ ఉంటాయి కదా, ఆ యొక్క బ్లాక్స్ని మనం క్లియర్ చేయడానికి ఇది అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే నేను నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి అయితే కంపల్సరీ వేస్తాను. అలా వేయడం వల్ల మనకు ఆ యొక్క దాంట్లో లోపల ఏమైనా ఇరుక్కుపోయింది అనుకో అది పోతుంది. ఎంత మనం క్లీన్ చేసినా కానీ లోపల ఆ యొక్క జిడ్డు అయితే పట్టుకొని ఉంటుంది అనమాట. ఇక్కడ మీకైతే చూపిస్తాను, జూమ్లో మనకు కనిపిస్తుందేమో, సౌండ్ కూడా వస్తుంది. అది యాసిడ్ అనమాట. మనము దూరం తిరిగి యాసిడ్ స్మెల్ వస్తుందా? నీ ముక్కు పని చేయి. ఇంతకుముందు కిచెన్ అంతా క్లీనింగ్ అయిపోయింది. క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఆ పని వేసుకోవాలి. నైట్ పడుకుంటేప్పుడు వేసేసాం అనుకుని పొద్దున వరకు మొత్తం క్లీన్ అయిపోతుంది. ఈ ప్యాకెట్ సగం పైన వేస్తాను, సగం కింద వేస్తాను అనమాట. ఆ మోరి ఉంటుంది కదా, ఆ దాంట్లోపల వేసేసాం అనుకుని ఆ జిడ్డంతా పోతుంది. మొన్ననే ఈ ఒక వైపర్తో మొత్తం తీసేసా, ఎంత వచ్చింది అంతా తీసేసాను. కానీ ఇంకా వాటర్ ఏమన్నా లీక్ అవుతూ ఉంది, తర్వాత వాటర్ అంటే బయటకు వస్తుంది అనమాట. అలా రాకుండా ఉంటుంది. తర్వాత లోపల ఏమైనా బ్లాక్ అయినా పోతాయి అనమాట. ఇదిగోండి ఇలానైతే అంత క్లీనింగ్ ఫినిష్. కొత్త స్టాండ్ కొనుక్కొచ్చుకున్నాం మనమైతే, చాలా బాగుంది క్వాలిటీ అయితే.
పిల్లలు ఎంతమందికి తెలుసు ఉసిరికాయ పచ్చడి చేస్తారు, ఉసిరికాయ చారు, ఉసిరికాయ చట్నీ, ఉసిరికాయ పప్పు, ఉసిరికాయ పులిహోర, ఇలా ఉసిరికాయలతో రకరకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా. ఈరోజైతే నేను ఉసిరికాయ చారు చేయబోతున్నాను. దానికోసం ఒక నాలుగంటే నాలుగు ఉసిరికాయలు తీసుకుని ఇలా వాటర్లో వేసేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుని ఉడకనిద్దాము. అయితే ఈరోజు మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, ఇడ్లీకి కాంబినేషన్ పల్లి చట్నీ విత్ టమాటా చారు. ఆ చారు సరిపోదనేసి ఈ యొక్క ఉసిరికాయ చారు అయితే చేస్తున్నాను అనమాట. మిగిలిన లోపల ప్యాక్ చేసేద్దాం. అయితే నేను పండు మిరపకాయల పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే మన తోటలోకి వెళ్ళి మిరపకాయలు అయితే తెంపుకొచ్చాను. తీసుకొచ్చి రెండు మూడు రోజులు అవుతుంది అనమాట. వీటిని కడిగేసి ఇలా ఒక జార్లో ప్లేట్లో వేసేసుకున్నాం అనుకోండి, వాటర్ అంతా ఆరిపోతుంది. ఆరిపోయినాక నేను నా స్టైల్లో పండుమిరపకాయల పచ్చడి ఎలా చేస్తాను, పండుమిరపకాయలు చింతపండు పచ్చడి సూపర్గా ఉంటుంది. దీంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు కూడా ఉన్నట్టున్నాయి. ఇప్పుడు తెంపుకొచ్చిన కొన్ని ఉన్నాయన్నమాట. అప్పటి వరకు అవే మక్కిపోతాయి. ఇదిగోండి, మనం కొన్ని కొన్ని తీసుకొచ్చిన రెండు రోజులే నేను కొన్ని పాడైపోయినట్టు అయిపోతాయి. ఇదిగోండి, వీటిని ఇలా మనం ప్లేట్లో పెట్టేసి పక్కన పెట్టేసి దీంట్లో ఉన్నటువంటి ఎక్సెస్ వాటర్ అంతా పోతుంది. అప్పుడు ఇప్పుడు ఇది ఎంత ఉందో, ఇప్పుడు మనకి ఇది ఒక హాఫ్ కేజీ వరకు ఉన్నట్టున్నాయి. ఇంత చింతపండు వేసుకుంటే చాలు. ఈరోజైతే కాకరకాయ పులుసు చేస్తున్నాను. అది కూడా మన తోటలో వచ్చినటువంటి కాకరకాయలు. ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఉంది. వీటి సన్నటి ముక్కలుగా కట్ చేసుకుందాం. ఆల్రెడీ తాలింపు వేసేసి ఉల్లిగడ్డలు అయితే మగ్గనిస్తున్నాను. ఉల్లిగడ్డలు మగ్గే లోపల కాకరకాయలు విత్తులతో సహా విత్తనాలతో సహా వేసుకుంటాను. నేనైతే సీడ్స్ అయితే అస్సలు తీసాను, గింజలతో సహా వేసుకుందాం. వీటిని ఫస్ట్ కట్ చేసుకుందాం. ఇదైతే మంచిగా మగ్గిపోయింది, ఇంకా అడగంటుతుంది అనమాట. ఇంకొంచెం సేపు ఉంచినా బాగుంటుంది, కానీ అడగంటడం స్టార్ట్ అయింది. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే, మనం ఎంత తింటామో స్పైసెస్ దానికి తగ్గట్టుగా ఉప్పు కారాలు అయితే వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసాం కదా, రిమైనింగ్ చూసుకొని వేసుకుందాము. కారంలోనే మనకి ఉప్పు కూడా ఉంది కాబట్టి. తర్వాత ధనియా పౌడరు. మనము ఎప్పుడైనా కానీ నేనైతే చింతపండు రసం వేస్తున్నానంటే జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేస్తాను. అది మంచి టేస్ట్ని ఇస్తుంది. ఆల్రెడీ నేను వేగేటప్పుడు తాలింపులోనే మెంతులు కూడా కొన్ని వేసుకున్నాను. ఆరోగ్యానికి చాలా మంచిది మెంతులు అయితే. కొంచెం కొబ్బరి పౌడర్ ఇవన్నీ వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా పోపులో మంచి ఇలా ఆయిల్లో మంచిగా ఉడికింది అనుకోండి, ఆ యొక్క కర్రీకి టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు మనకు కర్రీ చూడడానికి చాలా మంచిగా కనిపిస్తుంది. అప్పుడు తిన్నా కొద్దీ ఇంకా తినాలి అనిపిస్తుంది. వద్దు అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. అది కొంచెం అట్లా మగ్గే లోపల వీటి క్యాప్స్ అన్నీ పెట్టేసి వీటిని ఏడి ఆడికి పంపించేద్దాం. లేదంటే చేద్దాకింది అనుకోండి అన్నీ కింద పడిపోతాయి. అటు గ్లాసు బ్రేక్, లోపలటువంటి ఐటెం కూడా పోతుంది.
వీలైనంత వరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేసామనుకోండి కొంతపాటు హ్యాపీ. గ్లాస్ వేర్ మనం వాడుతూ ఉంటే మనకు కూడా ఓపిక చాలా వస్తుంది తెలుసా. ఎందుకంటే ఓపిక లేదనుకోండి కింద టపా టపా వలుగుతుంది, మనకు కూడా పేలిపోతుంది ఇంట్లో వాళ్ళతో. కాబట్టి ఓపిక అయితే వస్తుంది. ఇదిగోండి ఆ లోపలది అడగంటడం కూడా స్టార్ట్ అవుతుంది. వాటర్ వేసేసుకుందాం కొంచెము. ఎందుకు వాటర్ వేసానంటే ఇప్పుడు నేను చింతపండు రసము పిసికాను, పోసేసుకుందాము. చింతపండు కొంచెం పుల్లగా ఉంటేనే కమ్మగా ఉంటుంది. మిగిలింది చేత్తో వడగట్టేసి పోసేస్తాను. దీన్ని ఒక ఐదు నుండి పది నిమిషాలు మంచిగా మరగనివ్వాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది.